ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలోని Dhanurmasam సందర్భంగా ఈరోజు సంఘంలోని నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ జరుగుతుంది. ఈ సందర్భంగా ఎప్పటి నుంచి జరుగుతుంది, ఈ సేవా కార్యక్రమం కారణాలు ఏమిటి అని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు సంఘం ప్రెసిడెంట్ వెత్స సీన్ గారు మనతో ఉన్నారు. సార్, ఇప్పుడు చెప్పండి, ఈ సేవా కార్యక్రమం ఎంతమందికి చేపడుతున్నారు, ఎన్ని రకాల వస్తువులు ఇస్తున్నారు?
సుమారు ఈ సేవా కార్యక్రమాన్ని 200 మందికి కులమత భేదాలు లేకుండా, ఒక ఆర్యవైశ్యులు అనే కాకుండా కులమత భేదాలు లేకుండా 200 మందికి ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. సుమారు 17 సంవత్సరాలు బట్టి కూడా ఇటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని మేము కొనసాగించుకుంటూ వస్తున్నాం. ఆర్థికంగా ఉన్నవారు పండగ ఎలాగో బాగానే జరుపుకుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగని ఊర్లో ఉన్న అందరికీ కూడా మేము అందించలేము. ఒక 200 నిరుపేద, నిత్య ఆర్థికంగా వెనకబడినటువంటి ఒక 200 కుటుంబాలకి మనం ఎలాగైనా సరే మనలాగే పండగ జరుపుకునే విధంగా వాళ్ళకి కూడా ఇచ్చినట్లయితే సంతోషంగా ఉంటారనే ప్రధానమైన సంకల్పం. సుమారు 5 లక్షల రూపాయలు వెచ్చించి ఒక్కొక్కరికి కూడా 4,000 రూపాయలతో పాటు వాళ్ళ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా బట్టలు కూడా కుట్టిస్తున్నాం. ఇంటి యజమాని తాలూకా పేరు తీసుకుని వాళ్ళకి ముందుగానే మా టైలర్ని పంపించి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా కొలతలు తీసుకుని ఈ నిత్యావసర సరుకులు పండగ పూట కొత్త బట్టలు వేసుకోవాలనే సంకల్పంతో బట్టలతో పాటు నిత్యావసర సరుకుల్ని కూడా పంపిణీ ఈరోజు మహిళా కొత్తగా ఈ మధ్యనే నూతనంగా ఏర్పడింది మహిళా టీము, వాళ్ళ ద్వారా ఈ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా మేము చేయిస్తున్నాము. అయితే ఏ ఒక్క రూపాయి ఇందులో ఖర్చు పెట్టుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా కస్బా ఆర్యవైశ్య సంఘం ఉన్న సభ్యులు మాత్రమే మేము డొనేషన్ చేసి ఈ కరెక్ట్ చేసి కొన్నాము. ఇతర వ్యక్తుల దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా మేము ఆశించలేదు, మేము తీసుకోలేదు. ఇలాగే ఎన్నో సంవత్సరాలు బట్టి మేము చేసుకుని వస్తున్నాం. రానున్న కాలంలో కూడా మరింత ఎక్కువ మందికి ఈ విధంగా పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కస్బా ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను.
మరి ఈ కార్యక్రమానికి ప్రాజెక్టు మేనేజర్గా వ్యవహరిస్తున్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ప్రాజెక్టు నిర్వహించడం గల కారణాలు ఏమిటి?
ఈ ప్రాజెక్టు నిర్వహించడానికి గల కారణాలు ఏంటంటే, ఈ సంక్రాంతి సందర్భంగా మనం ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళే కాకుండా నిరుపేదలు కూడా మనలాగే పండుగ చేసుకొని సంతోషంగా గడపాలనే కార్యక్రమంతో మా కస్బా ఆర్యవైశ్య సెక్రటరీ అధ్యక్షులైనటువంటి వెచ్చ శ్రీనివాస గారు ఈ కార్యక్రమానికి పూనుకున్నారు. ఈ పూనుకోవడంతో పాటు వాసవి సంఘం తరఫున కస్బా ఆర్యవైశ్య సంఘం తరఫున వెచ్చ శ్రీని గారు మా టీంలో 150 మంది ఉన్నాం. 150 మందిని కూడా పిలిపించి మీటింగ్ పెట్టి మనం చేసే ఈ బృహత్తర కార్యక్రమంలో మనమంతు పాలు పంచుకుందామనే ఉద్దేశంతో అందరినీ ఉత్తేజపరిచి మాకు సుమారు 15 రోజులు బట్టి ఈ పనులు అప్పచెప్పి సక్రమంగా ఈ కార్యక్రమం జయప్రదం కావాలని మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు ఈ కార్యక్రమం నిర్వహించమని బాధ్యత అప్పచెప్పారు. అది నిర్వహిస్తున్నామండి.
కస్బా ఆర్యవైశ్య సంఘం విజయనగరం తరపునటువంటి మేము చేస్తున్నటువంటి ఎన్నో అద్భుత కార్యక్రమాలు ముందు ముందు అందరూ చెప్పున్నారు.
మా టీం తరపున మేమందరం కూడా వెంకన్న బాబు అనే ఒక ఎమర్జెన్సీ టీంని ఒక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో ఏంటంటే 24 గంటలు 365 రోజులు కూడా సేవా కార్యక్రమాన్ని చేయడానికి మాత్రమే మేము ఒక 50 మంది నుంచి 60 మంది వరకు సైనికుల్లాగా పనిచేసే ఒక టీం ఉంది. ఈ టీం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా మేము ఉన్నాము అనేటువంటి ఒక భరోసాను నింపడం కోసం మా దాదాపు 150 మంది 300 మంది టీంలో స్పెషల్గా ఒక ఈ టీంని క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో 65 మంది మేము వీర సైనికుల్లాగా ప్రతి విషయంలో మేము ముందుగా ముందుగా నిలబడతాం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మేమే ముందుంటాం. అలాగే దాదాపు 18 సంవత్సరాలుగా ఈ కస్బా ఆర్యవైశ్య సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈ అన్ని కార్యక్రమాలకి ముందుండి మాకు నడిపిస్తుంది కోలగట్ల వీరభద్రస్వామి గారు, అలాగే మా వెచ్చ శ్రీనివాస్ గారు. దాదాపు 18 సంవత్సరాలు అయిపోయింది. ఈ సంఘం కూడా శిథిలావస్థకు వచ్చేసింది. ఈ భవనాన్ని నూతన భవనం నిర్మించుకోవడానికి మేము కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భగవంతుడు చల్లగా చూస్తే మళ్ళీ సంవత్సరం ఇదే కార్యక్రమం మా నూతన భవనంలో మరింత రెట్టించిన ఉత్సాహంతో మేమందరం కూడా ఏర్పాటు చేసుకుని ఓన్లీ ఆర్యవైశ్యులకే మాత్రమే కాకుండా కుల మతాలకు అతీతంగా దాదాపు 250 మందికి మేము ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ముందు ముందు ఇలాంటి సర్వీస్ చేసే అవకాశం భగవంతుడు ఆ శక్తిని మాకు ఆర్థికంగా శక్తిని కూడా మాకు ప్రసాదించాలని మేము భగవంతుని కోరుకుంటున్నాం.
ఇది చూసుకుంటే నిరుపేదలకు కులమతాలకు అతీతంగా నిరుపేదలకి ఇక్కడ పంపిణీ చేస్తున్నారు. ఈ సంఘం నుంచి సంఘం కార్యదర్శి కూడా మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
జై వాసవి. ఈరోజు ఈ కస్పా ఆర్యవైశ్య సంఘంలో మా ప్రెసిడెంట్ అయినటువంటి వెత్సా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సుమారు 17 సంవత్సరాల నుంచి Dhanurmasam మరియు సంక్రాంతి సందర్భంగా ఆర్థికంగా ఉండే మనకే కాకుండా ఆర్థికంగా వెనకబడిన నిరుపేదలకు కూడా సంతోషంగా ఉండేటట్టు, ఏ కష్టం లేకుండా కళ్ళలో బాధ తెలియకుండా ఉండేటట్టు ఈ సంక్రాంతి పండుగకి సుమారు 57 వస్తువులు 200 మందికి ఈ సంఘం తరపున ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా అందిస్తున్నాం. ఈసారి కొత్తగా మహిళా టీం పద్మావతి టీం అని టీం ఏర్పాటు చేశారు. మనమే కాకుండా
అమ్మ పింక్ కలర్ కోట్లు ఉన్న వాళ్ళు రండి ముందుకి.
సమాజంలో మనమే కాకుండా మహిళలు కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ సేవల కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు 5 లక్షలు వెచ్చించి 57 రకాల వస్తువుల్ని 200 మందికి అందించడం జరిగింది. ఆ వాసవి మాత దయ వల్ల అందరికీ సంతోషంగా సరదాగా ఉండాలని, సంక్రాంతి పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇది వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలోని కులమతాలకు అతీతంగా దాదాపు 250 కుటుంబాలకి 57 సంబంధించిన సరుకులు, అదేవిధంగా అన్ని కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకు అన్ని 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 వయస్కుల వారికి ఉచితంగా బట్టలు కుట్టించి కూడా అందజేయడం జరిగిందని చెప్తున్నారు.
గులాబీ కలర్ పింక్ కలర్ ఉన్నారా వచ్చేయండి, ఎవరున్నారా?
ఇటువంటి ఈ సేవా కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ మన్సూర్ రెడ్డితో రమేష్, iNews, Vizianagaram నుంచి.